Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి. తులారాశి వారికి మే మంత్లో 2024 సంవత్సరం మే మంత్లో జాతక ఫలితాలు ఏంటి అన్న అంశాన్ని చూసినట్టయితే ఇక్కడ బుధుడు, శుక్రుడు, శని యోగకారకంగా ఉన్నాయి. దాని ఫలితాలు ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళు, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ప్రమోషన్స్, గుర్తింపు వస్తుంది. అండ్ తర్వాత రాజకీయ నాయకులు కూడా బాగానే ఉంటుంది. తర్వాత విద్యార్థులు రైల్వే రంగానికి సంబంధించిన వారి పోటీ పరీక్షలందు ఉత్తీర్ణులయ్యే అవకాశం ఉంది. సో ప్రత్యేకించి ఎవరైతే రైల్వే శాఖలో మీరు జాయిన్ కావాలనుకుంటున్నారో ప్రత్యేకించి తులారాశి వారు ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి, మెజారిటీగా సక్సెస్ ఉంటుంది. ఇది కాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారు కూడా బాగుంది. వ్యాపారం కొంచెం చాలా వరకు జోరుగానే సాగే అవకాశం ఉంది. హోటల్ మేనేజ్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు అండ్ ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఓవరాల్గా బాగుంటుంది, ఒక మంచి గుర్తింపు వస్తుంది. అండ్ అనుకోకుండా పెండింగ్ పనులన్నీ ఇప్పుడు మొత్తం ఒక కొలిక్కి వస్తాయి. కొత్త కొత్త డెసిషన్స్ తీసుకుంటారు, వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఈ విధంగా తులారాశి వారికి బాగా ఉంది. ఇకపోతే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఆరోగ్య విషయం, ఎప్పుడైనా ఆరోగ్య విషయము, మానసికంగా ఈ రెండు స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోండి. మానసికంగా ఏంటంటే ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా డిప్రెషన్ అనేది రావద్దు. ప్రతి సమస్యను మనం పరిష్కారం చేసుకోగలుగుతాం అన్నది ఒకటి దృఢ సంకల్పం మైండ్ పరంగా పెట్టుకోండి. అదొకటి. ఎప్పుడైతే మైండ్ వీక్ అవుతుందో ఇమ్మీడియట్గా ఆరోగ్యం పైన కూడా బాడీ పైన పడుతుంది. కాబట్టి ఈ విషయాలు రెండు మైండ్ని స్ట్రాంగ్గా పెట్టుకునే ప్రయత్నం. ఎందుకంటే ఈ సమస్యలు ప్రతి ఒక్కరిని కుదిపేస్తాయి. కుదిపేస్తే కొందరు కొందరు చాలా వరకు డిప్రెషన్ గురైపోతారు. సో ఇదైపోతారు, చిన్న సమస్యను కూడా వాళ్ళు తట్టుకోలేకపోతారు. సో ఒక్కటే చెప్పేది ఏంటంటే ఇలాగ తెలుసుకోవడం వల్ల మీరే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో ఇక్కడ ఫాదర్ తరఫు ఏదైతే ఆస్తులు ఉందో బ్రదర్స్తోని కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనేది మీరే చేసుకోవాలి. కోర్టుకు పోతే వచ్చే లాభం ఏముండదు. ఇక్కడ ధర్మాన్ని మీరు ధర్మాన్ని అనుకూలంగా చేసుకొని నిజంగా ఇప్పుడు ఆస్తులు ఎవ్వరూ పట్టుకుపోయేది ఉండదు. ప్రత్యేకించి బ్రదర్స్ విషయంలో ఎట్లయిపోతారంటే పట్టింపులు పంతాలకు పోతారు. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే పెద్దవాళ్ళు ముఖ్యంగా చిన్నవాళ్ళను, ఒకవేళ చిన్నవాడు మూర్ఖుడైతే పెద్దవాళ్ళు చాలా వరకు కన్సిడరబుల్ ఉండాలి. ఒకవేళ పెద్దవాడు మూర్ఖుడైతే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కన్సిడరబుల్ ఉండాలి. ఆ క్రెడిట్ మీకే ఉంటుంది. మీకు నెక్స్ట్ జన్మ ఉన్నత జన్మ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మొదలే ఈ గొడవలు చాలా వరకు సోదర సోదరి వర్గంలో గొడవలు ఎట్లా వస్తాయంటే ఆస్తులతోనే వస్తాయి. సో ఎవరో ఒకరు కొద్దిగా ఎక్కువ తక్కువ మనము అడ్జస్ట్మెంట్ అయ్యామనుకోండి, లైఫ్ కాంప్రమైజ్ అయ్యామనుకోండి, వండర్ఫుల్ జీవితం ఉంటుంది. ఒకవేళ మనం అలా కాకపోతే మన రిలేషన్స్ కూడా కట్ అయిపోతాయి. సో ఇదే కాకుండా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి అండ్ పెద్దల గురువుల ఆశీర్వాదం తీసుకోండి. అండ్ ఇవన్నీ తీసుకుంటూ ముందుకెళ్ళండి. అండ్ తర్వాత వాహన విషయంలో, నడిపే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో అనవసరంగా దుబారా ఖర్చులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు ఖర్చులను చాలా కంట్రోల్ చేసుకోండి. అండ్ పిల్లల విషయంలో కూడా, పిల్లలు కూడా చాలా మొండి వైఖరి చేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా ఎట్లా చెప్పుకుంటూ వస్తే వాళ్ళు వినే అవకాశం ఉంటుంది అన్నది ఆలోచించి మీరు స్టెప్ తీసుకోండి. ఇకపోతే జాతకరీత్యా పెట్టుకోవాల్సింది ఏముందంటే బ్లూ జాగర్ డైమండ్, జాతి పచ్చ, ఈ రెండు రత్నాలు జాతకరీత్యా పెట్టుకోవాలి. ఇకపోతే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఈ మొత్తం మే మంత్లో తులారాశి వారికి గుడ్ పీరియడ్ ఏంటి, గుడ్ డేట్స్ ఏంటి అన్నది చూస్తే 3, 4, 10, 18, 22, 24, 29 ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. ఈ తేదీలో ఏ ప్లాన్ అయినా మీరు స్టార్ట్ చేయండి, బాగుంటుంది, అన్నిటి మెజారిటీగా సక్సెస్ ఉంటుంది. ఇకపోతే రత్నాల విషయంలో and blue jagger diamond and పచ్చ, మీరు ఒక్కటి గమనించండి, జాతకం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో రత్నాల గురించి ఒకటికి రెండు సార్లు తెలుసుకోవడం కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకంటే జాతకంలో ఏముంది, మెజారిటీగా చాలామంది రాశి ప్రకారం చెప్తారు, కొందరు లగ్నం ప్రకారం చెప్తారు, కొందరు భాగ్యం ప్రకారం చెప్తారు. ఎవరో ఒకరు మరీ బ్లండర్ చెప్తుంటారు అనుకోండి పేరు ప్రకారం చూసి, అది తప్పు మెథడు. జాతకం తెలుసుకున్న తర్వాత రత్నాన్ని పొందడమే చాలామందికి బిగ్ టాస్క్ అయిపోతుంది. ఎందుకంటే 80% డూప్లికేట్లు ఉన్నప్పుడు మీకు ఎలా ఒరిజినల్ అందుతుంది? వాళ్ళు ఇంకా డూప్లికేట్ అమ్మే వాళ్ళు చాలా వేషధారణ, పెద్ద పెద్ద సెటప్, దాని ఫేక్ స్టోన్తో పాటు ఫేక్ సర్టిఫికెట్ ఇలాగ పెట్టి విపరీతంగా చలామణి చేస్తున్నారు. సో నేను జెమాలజిస్ట్కి చెప్పేది ఏంటంటే, మీరు పెట్టుకుంటే జాతి రత్నాన్నే పెట్టుకునే ప్రయత్నం చేయండి, డూప్లికేట్ పెట్టుకోకూడదు. ఎందుకంటే డూప్లికేట్ పెట్టుకుంటే రేడియో యాక్టివిటీ రేస్ ఇంజెక్ట్ అవుతాయి, దానివల్ల మనకు లాభం సంగతి పక్కన పెట్టండి. డూప్లికేట్ అంటే ఇంకా నెగిటివ్, మనకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, చాలా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి రత్నాల విషయంలో చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. డౌట్ ఏమున్నా రత్నాల విషయమే కాదు, జ్యోతిష విషయంలో జ్యోతిష శాస్త్ర విషయంలో కానీ మీకు ఇంకేదైనా సమస్యను మీరు ఎదుర్కొంటుంటే మీరు సాల్వ్ చేసుకోలేకపోతున్నారంటే, డబ్బు ఎంత సంపాదిస్తున్నా మీరు సేవ్ చేయలేకపోతున్నారంటే, Divya Diamonds qualified and team astrologers ఉన్నారు, మీకు కరెక్ట్ అడ్వైస్ చెప్తాం. Divya Diamonds ఎట్లాగూ సర్టిఫైడ్ రత్నాన్ని ప్రపంచవ్యాప్తంగా వాల్యూ ఉండే విధంగా సర్టిఫైడ్ రత్నాన్ని, ఒక ప్రభావితమైన రత్నాన్ని, ఎఫెక్టివ్ రత్నాన్ని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు హైదరాబాద్లోని 3 బ్రాంచ్లు ఉన్నాయి, బేగంపేట, కూకట్పల్లి, మాదాపూర్. మాదాపూర్ హెడ్ ఆఫీస్ కాబట్టి మీరు మాదాపూర్కి ఏ టైంకి వచ్చినా Madhapur is open, no holiday at Madhapur. So ఈ విధంగా divya diamonds సేవలు అనేది అందిస్తున్నాం. అండ్ మీకోసం మీకు ఇది మీరు కరెక్ట్గా తెలుసుకోండి. మనకు దేవుడిచ్చిన ఒక గొప్ప వరం జాతకరీత్యా మనం తెలుసుకొని జీవితాన్ని సుఖమయం చేసుకునేది. సో కాబట్టి కరెక్ట్ అనాలిసిస్ చేయండి, Divya Diamonds మీకు ఇచ్చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా మీకు తప్పకుండా మేము ఫస్ట్ మీకు నాలెడ్జ్ అన్నది ఇస్తాం. ఆ తర్వాత మీరు కన్విన్స్ అయిన తర్వాతనే మీరు రత్నం అన్నది తీసుకోవచ్చండి.